అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. ఇది చాలా బాగా తయారు చేయబడింది. దీని భూత వర్తమాన భవిష్యత్తులు పిల్లలైన మనకు బాగా తెలుసు. ఏ ఆకర్షణ వలన ఆత్మలంతా ఆకర్షింపబడి మన వద్దకు వస్తారు? పవిత్రత మరియు యోగముల ఆకర్షణ ఆధారంపై వస్తారు. దీని ద్వారానే మీ వృద్ధి జరుగుతూ ఉంటుంది. పోను పోను తండ్రిని వెంటనే తెలుసుకుంటారు. ఇంతమంది వారసత్వమును తీసుకోవడం చూసి చాలామంది వస్తారు. సమయము ఎంత గడుస్తూ ఉంటుందో అంత మీలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఓం శాంతి. ఆత్మలైన మనము పరంధామం నుండి వచ్చాము అని ఆత్మిక పిల్లలైన మనకు తెలుసు. ఇది మన బుద్ధిలో ఉంది కదా. ఎప్పుడైతే ఆత్మలన్నీ వచ్చేసి కొద్దిమంది మాత్రమే మిగిలి ఉంటాయో అప్పుడు బాబా వస్తారు. ఇప్పుడు పిల్లలైనా మనకు ఎవరైనా అర్థం చేయించడం చాలా సహజం. దూరదేశంలో ఉండే తండ్రి అందరికంటే వెనుక వస్తారు. ఇక కొన్ని ఆత్మలు మాత్రమే అక్కడ మిగిలి ఉంటాయి. ఇప్పటి వరకు కూడా జనాభా వృద్ధి అవుతూనే ఉంది కదా. తండ్రి గురించి ఎవరికీ తెలియకుంటే రచన ఆది మధ్యాంతాలను ఎలా తెలుసుకుంటారు? ఇది బేహద్ డ్రామా కదా. కావున డ్రామాలోని పాత్రధారులకు ఇది తెలిసి ఉండాలి. అరే చింటూ, తండ్రి మనకు రోజు రోజు గుహ్య గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు. ఎప్పుడూ వినాశనము ప్రారంభమైనప్పుడు పిల్లలైన మనకు గతించిన పూర్తి చరిత్ర అంతా తెలుస్తుంది. మళ్ళీ సత్యయుగానికి వెళ్ళినట్లయితే గడిచిపోయిన చరిత్ర కొద్దిగా కూడా గుర్తు ఉండదు. ప్రాక్టికల్గా పాత పాత్ర చేస్తూ ఉంటాము. గతాన్ని ఎవరికీ వినిపిస్తాము? ఈ లక్ష్మీనారాయణలకు గతాన్ని గురించి బొత్తిగా తెలియదు. వినాశనము ఎలా జరుగుతుందో, రాజ్యము ఎలా ఉంటుందో, భవనాలు ఎలా నిర్మిస్తాయో, గతము, వర్తమానము, భవిష్యత్తులు అన్నీ మన బుద్ధిలో ఉన్నాయి. భవనాలు తప్పకుండా తయారవుతాయి కదా. స్వర్గ దృశ్యములే వేరుగా ఉంటాయి. ఎలా ఎలా పాత్రను అభినయిస్తూ ఉంటామో అన్నీ తెలుస్తాయి. దీనిని అనవసరంగా రక్తనదులు ప్రవహించే ఆట అని అంటారు. అనవసరంగా నష్టం కలుగుతూ ఉంటుంది కదా. భూకంపాలు వస్తాయి, తద్వారా ఎంత నష్టం సంభవిస్తుంది. బాంబులు వేస్తారు, ఇది అనవసరం కదా. ఎవరు ఏమీ చేయరు. వినాశనం అయ్యింది, తప్పకుండా మరణ హోమము జరిగింది అని విశాల బుద్ధి కలిగిన వారు తెలుసుకుంటారు. ఇటువంటి డ్రామా కూడా తయారు చేస్తారు. ఇది అర్థం చేసుకోగలరు కూడా. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలు పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బతికేలా చేస్తుంది. అనా బ్రాహ్మణులైన మనము పక్కా నిశ్చయబుద్ధి కలవారిగా అయినప్పుడు వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. మాయా తుఫానులు కూడా చివరి వరకు వస్తాయి. విజయము పొందుకున్న తర్వాత పురుషార్థము ఉండదు, మాయా ఉండదు. స్మృతిలోనే ఎక్కువగా ఓడిపోతాము. మనము యోగంలో ఎంత శక్తిశాలిగా ఉంటామో అంత ఓడిపోకుండా ఉంటాము. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. పిల్లలకు నిశ్చయము ఉంది, మా రాజ్యము వస్తుంది. మేము వజ్ర వైడూర్యాలను ఎక్కడ నుండి తెస్తాము? గనులన్నీ ఎక్కడ నుండి వస్తాయి? ఇవన్నీ ని ఉండేది నిజమే కదా. ఇందులో తికమక పడే విషయమే లేదు. ఏం జరగాలో అది ప్రాక్టికల్గా చూస్తారు. స్వర్గమైతే తప్పకుండా తయారవ్వాలి. ఎవరైతే బాగా చదువుతారో వారికి మేము భవిష్యత్తులో రాకుమారులుగా అవుతాము. వజ్ర వైడూర్యాల భవనాలు ఉంటాయి, నిశ్చయం ఉంటుంది. ఈ నిశ్చయము కూడా సేవాదారి పిల్లలకు మాత్రమే ఉంటుంది. ఎవరైతే తక్కువ పదవిని పొందు పొందేవారిగా ఉంటారో వారికి భవనాలు మొదలైనవి ఎలా నిర్మిస్తాము అనే ఆలోచనలు కూడా ఎప్పుడూ రావు. ఎవరు ఎక్కువగా సర్వీస్ చేస్తారో వారే మహల్లోకి వెళ్తారు కదా. దాసదాసీలైతే రెడీగా దొరుకుతారు. సేవాదారి పిల్లలకే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఎవరెవరు మంచి సర్వీస్ చేస్తారో వారు పిల్లలకు కూడా తెలుసు. చదివిన వారి ముందు మేము బరువులు మోస్తాము కూడా తెలుసు. ఉదాహరణకి ఈ బాబా ఉన్నారు. బాబా బాబాకు ఆలోచన ఉంటుంది కదా. వృద్ధుడు బాలుని సమానంగా తయారయ్యారు కనుక ఇతని పనులు కూడా బాలకుని వలె ఉంటాయి. పిల్లలను చదివించడం, నేర్పించడం ఇదొక్కటే వారి కర్తవ్యం. విజయమాలలోని మనులుగా అవ్వాలంటే పురుషార్థము కూడా చాలా చెయ్యాలి. చాలా మధురంగా అవ్వాలి. శ్రీమతమును అనుసరించాల్సి వలసి ఉంటుంది. అప్పుడే ఉన్నతంగా అవుతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అరచింటూ ఎవరైతే ఆత్మిక చదువును బాగా చదువుకుంటారో వారికి సంతోషం కూడా ఉంటుంది. ఎవరైతే బాగా చదువుతారో వారే గౌరవయుక్తంగా ఉత్తీర్ణులవుతారు. ఒకవేళ ఎవరితోనైనా మనసు జోడింపబడి ఉంటే చదువుకునే సమయంలో కూడా వారు గుర్తు వస్తూ ఉంటారు. బుద్ధి అక్కడకు వెళ్ళిపోతుంది. కనుక చదువు ఎల్లప్పుడూ బ్రహ్మచర్యంలోనే చదువుకుంటారు. ఒక్క బాబా పైకి తప్ప బుద్ధి వేరెక్కడకు వెళ్ళరాదు అని ఇక్కడ మనకు అర్థం చేయించబడుతుంది. కానీ చాలామందికి పాత ప్రపంచము గుర్తు వస్తుంది అని తెలు తెలుసు. అప్పుడు ఇక్కడ కూర్చుని ఉన్న వినరు. భక్తి మార్గంలో కూడా ఇలా జరుగుతుంది. సత్సంగంలో కూర్చుని ఉన్న బుద్ధి ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటుంది. ఇది అతి కఠినమైన శక్తివంతమైన పరీక్ష. కొందరు కూర్చొని ఉన్న వినరు. కొంతమంది పిల్లలకు సంతోషం కలుగుతుంది. ఎదురుగా సంతోషంగా ఊగుతూ ఉంటారు. బుద్ధి తండ్రి జతలో ఉంటే అంతిమతి సోగతి అవుతుంది.
దీని కొరకు చాలా పురుషార్థం చేయాలి. ఇక్కడ మీకు చాలా ధనము లభిస్తుంది. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషం రాక మానదు. వచ్చే వరకు కష్టాలను ఓర్చుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, విజయమాలలోని మణిగా అయ్యేందుకు చాలా మంచి పురుషార్థం చేయాలి. చాలా మధురంగా అవ్వాలి, శ్రీమతమును అనుసరించాలి. యోగమే సురక్షితంగా ఉండేందుకు డాలు వంటిది కనుక యోగ బలమును జమ చేసుకోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా ప్రయత్నం చేయాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, విశేషత అనే మాట యొక్క స్మృతి ద్వారా సంపూర్ణత యొక్క గమ్యాన్ని ప్రాప్తి చేసుకునే స్వపరివర్తక్ భవ. సదా నేను ఒక విశేషమైన ఆత్మను, విశేష కార్యానికి నిమిత్తము, అంతేకాక విశేషతలను చూపించే ఆత్మను అని స్మృతిలో ఉండాలి. విశేషత అనే మాటను విశేషంగా గుర్తించుకోండి. మాట్లాడేది కూడా విశేషంగా, చూసేది కూడా విశేషంగా, చేసేది కూడా విశేషంగా, ఆలోచించేది కూడా విశేషంగానే. ప్రతి విషయంలో ఈ విషయమనే ఈ విషయ విశేషమనే మాటను తీసుకురావడం వలన సహజంగా స్వపరివర్తకుల నుండి విశ్వ పరివర్తకులుగా అయిపోతారు. అంతేకాక ఎవరికైతే సంపూర్ణతను ప్రాప్తి చేసుకునే లక్ష్యము ఉందో వారు ఆ గమ్యాన్ని కూడా సహజంగానే ప్రాప్తి చేసుకుంటారు. విఘ్నాలతో భయపడేందుకు బదులు వాటిని పరీక్షగా భావించి దాటుకోండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.